ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనా ముందు తీసుకున్నా దానివల్ల నేను చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ ఆ పర్సన్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు ఒక అమ్మాయి ప్రేమిట్టి ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అని అయ్యో ఆమె ఇష్టం ఇష్టమైతేనే చేసుకుంటుంది లేకపోతేనే మారిపోద్ది మధ్య ఆ దాన్ని ఎప్పటికే నమ్మగుడు మగోడే మంచివుడు ముందు ముందు కష్టాలు వస్తాయి మా జాతర నుంచి ఏ ఏమి రావు దేవుని తలుచుకోవాలి దేవుని తలుచుకొని లేమని ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పచ్చకాల దాన్ని పెట్టుకోవాలి మగవాళ్ళు అయితే మంగడు సూదాన్ని పెట్టి గుడి భూ వస్తుంది అలా ఏది ఉందో ఉండో సైతాలు కట్టాలిపోతాయి ఆడవాళ్ళని ఎక్కువేనా నమ్మకూడదు ముందు ముందు కష్టాలే వాళ్ళకి ఏమి కావు ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి అయ్యని కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు మంచి మంచినీళ్ళు నలుకొని కాదు అయ్యా కారణంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అక్కడ మంచి ఉండాలి ప్రేమ ఎవరిని ప్రేమ ఈ తంపర్మలు సంపాదించుకునేవి నాశనం చేస్తాను దేశం అంతా ఒక్కొక్క లచ్చ గీసుకుంటుంది ఒక రేసి లచ్చ చూసుకునేది స్వామి అమ్మ వారు చూస్తున్నారు లచ్చి మళ్ళీ వస్తే మళ్ళీ లచ్చ ఇల్లు వాకిలి పండ్లు దానికి పెట్టి దానిపాతం అట్లా ఏం చేయాలంటే కోసి చెప్పి ఎరగ కాలు కాల్ చేయా అదే ఆ పిచ్చిలో పడి వేసాలు వేసి పువ్వులు పెట్టి కాక బొట్లు పెట్టి బొట్టుతో పని చేసుకో కట్టుకోడు పక్కన చేసుకో భర్త ఉండు

బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రాదు ముందు ముందు కూడా మారిపో అది దేశం అది పెట్టి బియ్యం అంకి బ్రహ్మగా చెప్పి లేదు నమ్మది మనవాళ్ళు మొత్తూండు అయ్యా ముత్తలు మనమప్పులు అవుతుండేసారి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు ఏడు దంపులు ఉంటాయి కదా ఉన్నది బోత బ్రహ్మంగా చెప్పింది ఒక్కడు కూడా దప్పత మంచిగా ఉండడుకు మన మంచి తినే ఉంటుంది మరణమే రాదు চোড় যে পোক এপার আছে আট তুড়ি মাগুলো আট পোতে পিচ্ছি ইমন বাসন পাল ইঞ্জন আছে তুমি পতন জন সত্যি পিছু বড় আটসড় কন্ট্রোল আঙ্গুড় డబ్బులు ఇస్తే వాళ్ళు ఇస్తాయి ఇస్తే ఏమంటారు అదే అదేం పోలీసులు చెప్పయ అమ్మ అడుగుదా అమ్మ వాళ్ళకి అదే చెప్పింది బాగుందే ఆడ రోజున అమ్మ కూర్చున్నాడు పోలీసులు కూడా నమ్మకూడదు డబ్బులు ఇచ్చిన వచ్చి డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళని ఏమంటారు డబ్బులు ఇచ్చిన వచ్చి మటుకు తీసుకుపోయి వేస్తాను కుట్టం అదేనా న్యాయం అందరినీ చర్చించ మామే చిద్దాగతు ఇసి పదాసగాది నిర్మ బసన్ చేసుకొని ఓ పేడి చేసుకొని రాయగా సంసారం పెళ్ళా జల పట్కండి తొద్దామ ఏంది లచ్చాల చాలోకరి లచ్చ అంటే మాసాన యాదించే తలేనూరు కు ముదు తోడనే దిగువ లచాన్ చపై హ మవులవప్పాయ్ అవ సంగత మాని వచ్చేసి ఏర్చె అండిబోతే హైబ్రో మొలచే చేసుకొనట నే అగుకుంటా డబ్బులు మనం ఏం చేస్తావు ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ బోటైతే బ్యాంకులు పెట్టి మూడు లక్షలు యాభై ఏం చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది కట్టి వచ్చి ఇంకా నలుగురు పోకుండా వాళ్ళ మా నాన్న కాడ ఉంటుంది ఇన్ని ఇక్కడ రెండు సంచులు అయ్యానో బొత్తుతుంది తీసేసి అట్లా బొత్తున్నారు సాయం దేశం మారిపోయింది మారిపోయింది కాబట్టి దేశమే మారలా మన బుద్ధులు మారదు దేశం ఎప్పుడైనా పొద్దు కూతుంది పొద్దు పొద్దు కొడుతుంది దేశాన్ని సాని అనకూడదు సూర్యుని అనకూడదు చంద్రుని అనకూడదు మన బుద్ధులు మారిన దాని చెల్లి ఒకటే చూపు అది డబ్బు కోసం వేసేది అక్కడికి అట్టాని మొదటి పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేయండి ఒక దాన్ని శిక్షించి అందరు సిగ్గు అవుతుంది మానుకో అలా చేయటం డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు అదే అండి పోలీసులు అది నాయమైనా నాయంగా బతకాలి నాయకు సత్యంగా బతికిన వాళ్ళకి మంచి జోలు వస్తే మంచి జరుగుతుంది అటు బతుకుని వాళ్ళకి కష్టాలే మంగుళ కూర్చు పెట్టుకోవాలి బాగా స్నానం చేయాలి ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా అందరు చల్లన పొద్దులేదు సల్నా పొద్దు సన్న ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డని ధనం పెట్టుకోవాలి అటువరకు ఏమీ కాదు

kunjung <imitation> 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 <imitation>

ఇప్పుడేం చెప్పింది అమ్మవారు రాసి వాళ్ళకి వ్యాపారం ఇదేంది ఇదేం చెప్పిన రాసి వ్యాపారం వ్యాపారస్తులకి ఎలా ఉంది

ఆయన మునేశుడు అంజనీదేవి ముని ఆమె అంజనీయుడు అమ్మాయి వాళ్ళ అమ్మకే నువ్వు కర్పున పుట్టి అంజనీదేవి అను ఒక ఆయన పుడితే ఈయన ఆ నెలలో పోతే సముద్రంలోకి ఆరు నెలలు బయటకొస్తాడు బయటకొస్తే రాగానే నర్వాస నరవాస అంటే అబ్బాయి చూసు కూడుతుంది అమ్మాయి చెప్పదు చెప్పకపోతే రోజు చినుడుచుకో వాళ్ళ అమ్మకాడి వచ్చిపోతే నాయనా చంద్రుడు రోజు ఒకరు అమ్మకాడికి అని చూసు కొడుకు చూసు అమ్మాయి దగ్గరికి చెప్పకపోతే నువ్వు నువ్వు చవట్లేదండి నాపో దొంగ మా ఇంట్లో వదిలిపోయి నేర్చు పద్ధతి పాపం నాయన పళ్ళు పోయింది కళ్ళు పోయింది ఎట్నాయన నాకైతే అంటే ఏముంది దోశలు పెట్టి కూర్చో ఎవరైనా ఏదైనా ఆహారం పెడతారంటే మీ దోశ పెట్టి కూర్చుంటాం సిట్టిందని శివయో చివుడు పోతుంటాం ఆ రథం మేము పోతుంటే ఆయన చెమట కారి ఆ దోషుడు కొలిచి ఒక ముద్దలా ఒక కొండలా పడితే కొండ ఆయన సబ్బు ఈ మధ్య మధ్యలో ఈ లెంబాడోళ్ళే ఈ దొంగ రోజు మన తాడు కళ్ళు బట్టలు కొట్టు బెట్టని తినుకుంటారు బోర్వే కలుకుంటా ఎప్పుడు కొడుకు చేసుకుందో అని ఎవరెవరు ఇంట్లో పోయిన రాను ఏడు పడుతుంది ఏ పని పోయిన నేర్చున్నారు ఏ ఇంట్లో పని నేర్చుకుందో அப்படி பட்டோலே மல்லி ஆ சிவுடே பட்டோ இல்லை போய் போய் கண்டிப்பாக அப்படி அஞ்சு தேவி அந்த அந்த அப்போ ஆய்னஸ் வாங்கி சது சது எத்த சது வயசு பதிவேள் பதிப்பேழு சது

bu sefer o sırada o sırada devir sürbileceğim tarımda iş konak, neyin ana ağaçtan salıveriliyor filik ağacı ne kadar, muazzam devletler, ne diye söyleniyor, neyin, hangi sanketler, karakter, hangi manevr dünleri söyleniyor, rahatlıyorlar insanlar mı, rahatlıyorlar అందీ అదన్నార అప్పులేపిచు మంగరం బొయ చుట్టు దిగి చాల అంటే బెల్లము పట్టి కవి ఏమంటా ప్రేమతో అది ఓం శ్రీరామం అంకే నమః హంకొడితేసే అల్కస్థాలి బర్ పుదిను పొంబుద ప్రణామం కో హను ఓం శ్రీరామం అంకే నమః నొని శ్రీరామ అంకే నమః మన సామలో చేత్తయ్య నొని నొని ఇక తాలే బర్ పాహొం జది

పోయి అన్న పెట్టుకొని సార్ ఏం పెట్ట మోస కొత్త కొడు పట్టుకొని పోవాలి అది ఆయన పిల్లి చేసుకోవాలి అమ్మా నువ్వు కూడా ఏంటి అచ్చని ఆడతా పుడుతుంటే మా ఫలు కావాలంటే మా అబ్బాయి కావాలనుకున్న నీ అనకు సిక్కు అమ్మాయి చిన్నమ్మాయికి రెండు మూడు యాటం ఐదో యాత్రం చెయ్యాలి పదకొండు అమ్మాయి తలకపోసి ఒక పూల పెట్టి ఐదు నేను అంటే ఐదు ఐదొట్లు మూడు ఐదు కొట్టి శుభ్రం కడిగి కంకణం పెట్టి పసుపు వేసి అచ్చంతరేయాలి బియ్యం బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి అన్న ఉంచుకొని ఐదో మూడో అట్లు కొట్టి చిన్నవి కొట్టి పేపర్ వేసి కొక్క పెట్టి చేతి ఐదుగురిని డబ్బులు అడుక్కుంటాయి అబ్బాయి కావాలమ్మా అబ్బాయి పాతం డబ్బులు కానీ అడుక్కొని కాసిన వేసుకొని రెండు చొక్కాలు రాలి తెచ్చి